నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. మొన్నటికి మొన్న రేవంత్ రెడ్డి చేసినటువంటి స్టేట్మెంట్స్ పైన పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఇవాళ ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు ముగిశాయో అక్కడ నారా Chandrababu నాయుడు సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారో అట్లాంటి సందర్భాల్లో ఆయన తాజాగా ఒక కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి పక్క రాష్ట్రంతో ఖచ్చితంగా పోటీ పడాల్సినటువంటి అవసరం ఉంది, ఖచ్చితంగా పోటీ పడతాను, పదేళ్ల పాటు నేనే ముఖ్యమంత్రి, నేనే నెక్స్ట్ యానివర్సరీస్కి కూడా వస్తాను అంటూ కూడా ఆయన కాన్ఫిడెన్స్గా చెప్పడం ఇవాళ పొలిటికల్ సర్కిల్స్లో ఒక డిఫరెంట్ లైన్ కనిపిస్తుంది. అంటే వాస్తవానికి కూడా ఏమీ లేని చోట ఆముదం చెట్టే మహావృక్షంగా కూడా కనిపిస్తుంది అనేది ఆ సామెత. అది ఇవాళ దానికి తగ్గట్టుగా ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తూ అయితే ప్రగతి భవన్ లేదంటే ఫామ్ హౌస్కే పరిమితమయ్యే గులాబీ బాస్ KCR పదేళ్ల పాటు చూసిన తర్వాత తెలంగాణ ప్రజలకు బోర్ కొట్టకుండా ఎందుకు ఉంటుంది అనే ప్రశ్న ఉంది. కష్టం వచ్చినా నష్టం కలిగినా పట్టనటువంటి పాలకుడి పట్ల ప్రజలకు అందుకు అందున చైతన్యం నిండినటువంటి తెలంగాణ ప్రజలు తిరస్కరించడంలో పెద్ద ఆశ్చర్యం ఏమీ లేదు. కానీ ఇవాళ KCR తప్పుల్ని బాగా స్టడీ చేసి ఆయన పైన యుద్ధం చేసినటువంటి రేవంత్ రెడ్డి లాంటి మాత్రం ఏం చేయాలనే దానికంటే కూడా ఏం చేయకూడదు అన్న విషయం పైన చాలా క్లారిటీ ఉంటుంది. వాస్తవానికి రేవంత్ రెడ్డి ప్రతి స్టెప్పు చాలా వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తుంటారు, రాజకీయ పరంగా కానీ అడ్మినిస్ట్రేషన్ పరంగా కానీ. అయితే ఇవాళ ముఖ్యమంత్రి హోదాలో రేవంత్ మొదటి రెండు నెలలు కొంత మెరుపులే మెరిపించి మరకలైతే మాత్రం కనిపించాల. కానీ పాలనలో కాస్తంత కుదురు పడుతున్నారు అనే వేళలో సార్వత్రిక ఎన్నికల నోటిఫికేషన్ రావటం, పార్లమెంట్ ఎన్నికలు రావటం, ఫోకస్ మొత్తం ఎన్నికలపైనే ఉంచాల్సినటువంటి అవసరం రావటం, ఎన్నికల తర్వాత ఇప్పుడిప్పుడే బండి కొంత గాడిన పడుతోంది అనే ఒక చర్చ జరుగుతోంది. అదే సమయంలో ఏపీలో కూడా కొత్త ప్రభుత్వం కొలువుదీరటం, ఎన్నికల ఫలితాలు కొంత సంచలనంగా మారటం, ఇట్లాంటి అంశాల్లో ఇప్పుడు తెలుగు రాష్ట్రాల ప్రజల చూపు అంతా కూడా ఆంధ్రప్రదేశ్ పైనే పడింది. సో మరి ఇప్పుడు గడిచినటువంటి ఐదేళ్లలో ఏపీలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, ఇప్పుడు Chandrababu ముఖ్యమంత్రి అయ్యాక పరిస్థితుల్లో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి అనే ఒక ఉత్కంఠ ఉంది. అయితే అమరావతి సంగతి ఏంటి, జగన్ అనుకో ఎలాంటి పరిణామాలు ఫేస్ చేయబోతున్నారు, ఇట్లాంటి అనేక ఆసక్తికరమైనటువంటి అంశాలు చర్చకు వస్తున్నటువంటి పరిస్థితి. దీనికి తోడు పాలనలో మంచి అనుభవం ఉన్నటువంటి Chandrababu సీఎంగా ఉన్నప్పుడు పాలనా రథం ఏ విధంగా ముందుకు పరుగులు తీస్తుంది అన్న విషయం ఆయన ఇవాళ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడానికి ముందే పరిస్థితుల్ని సెట్ చేసినటువంటి వైనం కూడా పలువురిని ఆకట్టుకుంటున్నటువంటి పరిస్థితి. అదే సమయంలో Chandrababu స్పీడ్ను రేవంత్ పాలనను కూడా వేగంతో పోల్చి చూసే పరిస్థితి ప్రస్తుతం ఇవాళ కనిపిస్తుంది. అంటే రెండు తెలుగు రాష్ట్రాల మధ్య కూడా కంపేర్ చేసుకునే పరిస్థితి ఉంటుంది. నిజానికి Chandrababu కు రేవంత్కు పోలిక లేదన్నది నిజమే, అయినప్పటికీ కూడా ఈ గురు శిష్యుల మధ్య పనితీరు మాత్రం ఖచ్చితంగా పోలికను సామాన్య ప్రజలు చేస్తూ ఉంటారు. ఇది ఇలాంటప్పుడు ఖచ్చితంగా రేవంత్ మీద ఒత్తిడి మరింత పెరిగే అవకాశాలు భవిష్యత్తులో ఉన్నాయి. ఎన్నో పరిమితుల మధ్య పని చేయాల్సినటువంటి రేవంత్ తన అడుగు తీసి అడుగు వేయటం కొంత ఇబ్బందికరంగా మారుతున్నటువంటి పరిస్థితులు రాజకీయంగా.
అధికారం ఎంపిక మొదలు టీమును సెట్ చేసుకునే విషయం వరకు ఆయన అనుకున్నటువంటి పెద్ద ఎత్తున ఇబ్బందులు అన్నీ ఇన్ని కావు. సో వాటన్నిటిని కూడా ఒక కొలిక్కి తెచ్చి పాలనలో స్పీడ్ పెంచాల్సినటువంటి అవసరం స్పష్టంగా ఇవాళ రేవంత్ రెడ్డి ముందున్నటువంటి ముఖ్య టార్గెట్. ఇలా ఇదంతా కూడా చెప్పినంత తేలిక కాదు. అందుకే పాలనకు సంబంధించినటువంటి రేవంత్ ఇప్పుడు గేరు మార్చాల్సినటువంటి అవసరం ఉంది. టాప్ గేర్లో పరుగులు పెట్టించాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే అమరావతి దాని చుట్టుపక్కల ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ జోరుగా పెరగడమే కాదు, అక్కడ ధరలు కూడా బాగా పెరిగిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటి వేళ హైదరాబాద్లో కూడా రియల్ ఎస్టేట్ కొంత కొంత జోరుకు ప్రత్యేక జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే ఆశించినటువంటి మేర రియల్ రంగంలో కొంత లేదు అనేది ఒక బయట ఉన్నటువంటి ప్రచారం, జరుగుతున్నటువంటి చర్చ. ఇట్లాంటి మాట వినిపిస్తున్నటువంటి వేళ సీఎం రేవంత్ ఆ అంశం పైన మరింత ఫోకస్ పెంచాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఇప్పటికే Chandrababu జోరుకు తేలిపోతున్నారంటున్నటువంటి వ్యాఖ్యల పైన రేవంత్ పైన వినిపిస్తున్న ఇలాంటి వేళ ఖచ్చితంగా పాలనాపరమైనటువంటి అంశాలపైన మరింత ఫోకస్ పెట్టాల్సినటువంటి అవసరం తెలంగాణ సీఎంకి ఖచ్చితంగా ఉంది. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పటికే ఓవైపు రియల్ ఎస్టేట్ అయితే మరోవైపు IT పెట్టుబడులు. ఎందుకంటే IT కొంత చాలా కీలకంగా మారుతుంది. ఎందుకంటే తెలంగాణకు అంటే రెవెన్యూ సోర్స్గా ఉన్నటువంటి ప్రధాన ఆదాయ వనరు హైదరాబాద్. ఇట్లాంటి సందర్భాల్లో కొంత కార్పొరేట్ అంతా కూడా ఇక్కడ హైదరాబాద్లో కేంద్రీకృతమై ఉంటుంది. పెద్ద ఎత్తున ట్యాక్సులు కూడా హైదరాబాద్ నుంచి ఇవాళ తెలంగాణకు ఆదాయ వనరుగా ఉంటుంది. ఇప్పుడు ప్రధానంగా IT సంస్థలను పెట్టుబడులు మరింత ఆకర్షించాల్సినటువంటి అవసరం ఉంటుంది. గతంలో దావోస్కి ఎట్లయితే రేవంత్ రెడ్డి స్వయంగా వెళ్ళి IT పెట్టుబడులు ఆకర్షించాడో అట్లాంటి సందర్భాలు అనేకం తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంటుంది. కంపెనీ కార్పొరేట్ ప్రతినిధులతో భేటీలు అవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. కొంత అంటే అక్కడ లోకేష్ ఎవరైతే IT శాఖ మంత్రిగా కొలువు తీరారో ఆంధ్రప్రదేశ్లో, మరోవైపు కర్ణాటకలో కూడా కొంత యాక్టివ్గా ఉన్నటువంటి IT శాఖ మంత్రి ఉన్నారు. సో ఇట్లాంటి సందర్భాల్లో కర్ణాటక ఆంధ్రప్రదేశ్తో ఖచ్చితంగా తెలంగాణ కాంపిటీట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. చెన్నైలో ఉన్నటువంటి యువ IT శాఖ మంత్రి కూడా చాలా యాక్టివ్గా పనిచేస్తున్నటువంటి, అంటే సౌత్లో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలతో ఖచ్చితంగా తెలంగాణ ఇవాళ కాంపిటీట్ చేయాలన్నా, ఈక్వల్గా పరుగులు పెట్టాలన్నా ఒక మంచి IT శాఖ మంత్రి, మరోవైపు దానికి సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో పెట్టుబడులు ఆకర్షించాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే దాని మీద మరింత ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఓవైపు పాలనాపరంగా, మరోవైపు పెట్టుబడులు ఆకర్షించే విధంగా, మరోవైపు యువతకు సంబంధించి, మరోవైపు క్రైమ్ రేట్ తగ్గించుకునే అంశంలో. సో ఇట్లాంటి అనేక అంశాల్లో ఇవాళ Chandrababu నాయుడు తన టార్గెట్స్ పెట్టుకొని ఎట్లయితే ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకెళ్తున్నాడో దానికి కాంపిటేట్ చేసేలాగా హైదరాబాదు తెలంగాణను కూడా కొంత సీఎం రేవంత్ రెడ్డికి పెద్ద బిగ్ టాస్క్, ఛాలెంజింగ్ టాస్క్ భవిష్యత్తులో ఉంది. ఇప్పుడు అంటే ఏదైతే ఆయన ఖచ్చితంగా కాంపిటీట్ అవుతాను అంటూ కూడా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఇవాళ ప్రజలందరూ కూడా చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి నేపథ్యంలో భవిష్యత్తులో ఖచ్చితంగా కొంత కంపారిజన్ అయితే తీసుకునే అవకాశం ఉంటుంది. స్పష్టంగా ఆ దిశగా రేవంత్ రెడ్డి కూడా అడుగులు ఉండబోతున్నాయని మాత్రం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి టాప్ గేర్లో వెళ్లాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉండబోతుంది. For more videos please watch hashtag U.